ఉందో అది పక్వతను బట్టి అతనికి అది స్వధర్మం. ఇప్పుడు మీరున్నారు, మీకు బాగా ఆర్తి భక్తి ఏదో శరణార్థి తదైన వృత్తి చాలా, అదైనా చాలు. ఏమైతే ఏదైతే అహంకార నాశనానికి అహంకార నాశనానికి మీ మనసు ఎటువైపు మొగ్గు చూపుతుంది అన్నదే గురువు చూస్తాడు తప్పితే అక్కడ మీ స్వాతంత్రం కాదు. ఆ తర్వాత మీకు స్వేచ్ఛ లేదు. అక్కడ మీరు ఎన్నుకున్న మార్గంలో మీకు స్వేచ్ఛ లేదు. ఎన్నుకోవటానికి స్వతంత్రత ఉందేమో కానీ అక్కడ స్వేచ్ఛ పోగొట్టుకుంటారు. అందుకని మీకు ఏదైనా ఉత్తమమైందే, కానీ అది మీ మనసే చెబుతుంది. లోపల ప్రేరణ అంతఃసాక్షి, అంతఃసాక్షి ఒకటి ఉంది, అదే sadguru అన్నారు. అందుకనే మనకి పెద్దలు చెప్పే మాట, బయట బాహ్యంగా ఉండే స్థూల దేహంతో ఉండే గురువు ఒకడు ఒకరైతే, లోపలుండి అంతర్యాముగా ఉండే గురువు ఒకళ్ళు. బయట నుంచి ఏం వస్తే లోపల నుంచి ఆయన లాగుతారంటారుగా. చిత్రం ఏమిటి అంటే లోపల నుంచే ప్రేరణ వస్తుంది. లోపల గురువు ప్రేరణ చేస్తారు, బయట గురువు మార్గం చూపెడతారు. అది అది లోపల సో మీకు చెబుతారు. ఎందుకో మీకు తెలియకుండానే మీకు తెలియకుండానే సన్యాసి అయిపోతారు. మీకు తెలియకుండానే సంసారంలోకి, తెలియకుండా అంటే లోపల ప్రేరణ అది. తెలియకుండా అంటే ఇప్పుడు వాసనలు మీకు తెలుస్తాయి, ఎందుకు నాకేంటి, ఎందుకు వెళ్ళాలనిపించింది, ఏమిటో అక్కడికి వెళ్ళాక నా జీవితం మారిపోయిందని ఇప్పటిదాకా చరిత్ర అదే చెప్పింది. మీకు అర్థమవుతుందా? ఇందాక సరదాగా ఓ జోకు చదివా, భార్యకి భర్తకి చీరకి తేడా ఏమిటని అడిగారు ఎవరు. అడిగితే చీరను ఉతికా కట్టుకుంటారు, భర్తని కట్టుకున్నాక ఉతుకుతారు అన్నట్టు. అవి లోకధర్మాలు, ఇవి జనరల్గా ఉన్న మాట చెప్పారు. ఇది జోకే కానీ విషయం చెబుతున్నాను నేను, విషయం చెప్పండి. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ బాధ్యత చేయమనే చెబుతున్నావు, అది స్వధర్మం. అయితే ధ్యానం అని ఇప్పుడు మీరు ధ్యానం అని ఎందుకు విడగొడుతున్నారు రవి గారు? ఇది ఆధ్యాత్మిక మార్గం, ఇది జీవన లౌకికమైన మార్గం, అట్లా లేవు మార్గాలు ఏం లేవు. అంతఃప్రేరణ లోపల మీకు ఎందుకో వాడికి ఒక నుంచి ఎక్కడో ఒక ఇష్టం, ఆ లెక్కల మీద వస్తుంది మ్యాథమెటిక్స్. ఒక గొప్ప రామానుజం గారు అవుతారు, శ్రీనివాస రామానుజం గారు అయ్యారు, ఒక ఐన్స్టైన్ అయ్యాడు, ఒక హానిమన్ అయ్యారు, అందులో మహానుభావులు అయ్యారు. ఎవరెందుకు సైంటిస్టులు అయ్యారు, కొందరేమో మహాయోగులు మహర్షులు అయ్యారు, రమణ మహర్షి అయ్యారు ఒకడు, శివానంద భగవాన్ వారు ఒకళ్ళు అయ్యారు. అట్లా అదే అంతే. అందుకని త్రైలింగ స్వామి వారు చెప్పారు, ఒకటే ఆ శివశక్తి, శివ మహాదేవుడు ఏదైతే చైతన్యం ఉందో, అపర పర అపర వస్తువు ఏదో ఉందో అదే ఒకటి చేప అయింది, ఒకటి అసలు భేదమే లేదు. ఒకటి చేప అయింది, ఒకటి మహర్షి అయింది.